Welcome to my channel. కథను వ్రాసినవారు శ్రీకృష్ణ, నేరేటర్ ప్రియదర్శిని. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
రోజు సాయంత్రం ఒక రహస్య మందిరంలో దేవగిరి నుండి వచ్చిన ఒక దూతతో పాటు కాపయ, ఆయన కొడుకు వినాయకదేవుడు, ఓరుగల్లు సేనాధిపతి ప్రోలయతో పాటు మరికొందరు ముఖ్యమైన సేనానాయకులు సమావేశమయ్యారు. అందరూ వచ్చారని నిశ్చయించుకున్న తర్వాత ఆ దూత, ఆంధ్రదేశాధీశ్వర, ఒక కార్యార్థమై నేను దేవగిరిలో మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క సుల్తాన్ ప్రతినిధిగా ఉంటూ ఆ నగర పాలకుడైన హసన్ గంగు పంపగా ఇక్కడకు వచ్చాను. ఆయనకు ప్రస్తుతం మీ యొక్క సహాయం ఎంతగానో ఉంది. హసన్ గంగు పంపిన విషయం తెలిపే ముందు ఆయన గురించి, అతడి వ్యక్తిత్వం గురించి నేను మీకు కొంచెం చెబుతాను. అది విన్న తర్వాత ఆయనకు మీరు సహాయం చేయదగునా కాదా అని యోచించి నిర్ణయం తీసుకోండి. గతంలో ఈ హసన్ గంగు అనువాడు ఒక బ్రాహ్మణుడి ఇంట బానిసగా ఉండి ఆయన అగ్రహారములోని పొలములలో పనులు చేస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు హసన్ గంగు పొలము దున్నుతూ ఉండగా మడకకు తగిలి ఒక లంకె బిందె దొరికింది. అతడు నిజాయితీగా దానిని ఆ బ్రాహ్మణుడికి తీసుకుని వెళ్ళిచ్చాడు. దాంతో సంతృప్తి చెందిన ఆ బ్రాహ్మణుడు హసన్ గంగుని తోడుకొని వెళ్లి ఢిల్లీ సుల్తానులకు పరిచయం చేశాడు. ఆ తర్వాత ఢిల్లీ సుల్తానుల వద్ద సైనికుడిగా, సైనికాధికారిగా తన ప్రతిభతో అంచెలంచెలుగా ఎదిగిన అతడు ప్రస్తుతం దేవగిరి పట్టణానికి సుల్తాన్ ప్రతినిధి అయ్యాడు. ఇలాగే తాను నమ్మిన వారికి హసన్ గంగు ఎప్పటికీ విధేయుడిగా ఉండేవాడే. కాని సింహాసనం కోసం తన తండ్రినే చంపి మహమ్మద్ బిన్ తుగ్లక్గా పేరు మార్చుకుని హస్తినాపుర సింహాసనమెక్కి పరిపాలన చేస్తున్న ఉలూఖాన్ మూర్ఖత్వం గురించి, అతడి పిచ్చి పిచ్చి పథకాల గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. వాటి గురించి నాకన్నా మీకే బాగా తెలుసుంటాయి. అలాంటి పిచ్చి తుగ్లక్ వద్ద తల వంచుకొని పనిచేయడానికి ప్రస్తుతం హసన్ గంగు వారికి అసలు ఇష్టముండటం లేదు. కాబట్టి ఆయన స్వతంత్రించాలి అనుకుంటున్నాడు. ఆయన ఈ స్వాతంత్రాభిలాషకు ప్రేరణ మీ అన్నగారు ప్రోలయ నాయకుడు. ఆయన తరువాత మీరు ఆంధ్రరాజ్యంలో సాగించిన తురుష్క విమోచనోద్యమమే. మీ ప్రేరణతోనే ఆయన దేవగిరి పట్టణం నుంచి బయటకు వచ్చి కన్నడ రాజ్యంలోని కలుబురిగిని రాజధానిగా చేసుకుని తన రాజ్యాన్ని స్వతంత్రుడై పరిపాలన చేయాలి అనుకుంటున్నాడు. అందుకు మీ యొక్క సహాయం కూడా హసన్ గంగుకి అవసరముంది. కావున హసన్ గంగు స్వాతంత్ర రాజ్యస్థాపనకు తమరు ధన, ధాన్య, సైనిక సహాయమా లేదా వాటిలో ఏదో ఒక సాయమైనా చేయాల్సిందిగా కోరవని హసన్ గంగు వారు నన్నిక్కడికి పంపారు. ఒకవేళ అతడి రాజ్యస్థాపనకు మీరు సహాయపడితే మీరు ఎంతో గౌరవించే బ్రాహ్మణులకు, అలాగే హసన్ గంగుకు మొట్టమొదట సాయమందించిన బ్రాహ్మణుడికి గుర్తుగా తన రాజ్యానికి బ్రాహ్మణ రాజ్యమని పేరు పెట్టుకుంటానని కూడా చెప్పమన్నాడు. అలాగే ఈ తిరుగుబాటు విషయాన్ని మరికొన్ని రోజులు రహస్యంగా ఉంచమని కూడా హసన్ గంగు మిమ్మల్ని కోరుకోమన్నాడు అని తన ప్రసంగాన్ని ముగించడంతో అంతవరకు అతడి మాటలను ఓపికగా విన్న వినాయకదేవుడు ఆ దూతవైపు చూస్తూ, మీరు ఇంతకుముందు హరికథ, బుర్రకథలు వంటివి చెప్పేవారా అని అడిగాడు. దానికి ఆ దూత ఆశ్చర్యంతో, అవును ప్రభు, ఆ విషయం మీకెలా తెలుసు అని అడిగాడు. ఏమీ లేదు అంటూనే వినాయకదేవుడు ఇంకా ఏదో చెబుతుండగా మధ్యలో కాపయ నాయకుడు కల్పించుకొని, మేము మీ హసన్ గంగూకి మా చేతనైనంత సాయం చేస్తామని చెప్పండి అనగానే ప్రోలా వినాయకదేవుడి ముఖాల్లో కాస్త అసంతృప్తి కనపడింది. కాని కాపయ చూస్తే బాగుండదని ప్రోలా వెంటనే ఆ అసంతృప్తి ఛాయల్ని ముఖంలో కనబడనీయకుండా చేసుకున్నాడు. కాని వినాయకదేవుడు అలా చేయలేకపోయాడు. ఆ దూత కాపయ వంక సంతోషం నిండిన ముఖంతో చూసి, తమరు ఇంత త్వరగా మాకు సహాయం చేయడానికి అంగీకరిస్తారనుకోలేదు. మీరింకా సహాయం చేసినా చేయకపోయినా పర్వాలేదు. సాయం చేస్తానన్న మీ మాట సాయం చాలు మాకు. ఇక నేను వెళ్ళి వస్తాను. దేవగిరిలో చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి అని అక్కడ్నుంచి లేచి కాపయ నుంచి సెలవు తీసుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అతడు అలా వెళ్ళగానే వినాయకదేవుడు కాపయ నాయకుడి వైపు చూసి కాస్త చిరాకుగా, హరికథలు చెప్పేవాడికి మధ్య మధ్యలో కొన్ని పిట్టకథలు కూడా చెప్పడం అలవాటుంటుంది. ఒక బ్రాహ్మణుడి పొలంలో ఒక ముస్లిం వ్యక్తి పనిచేశాడా? ఆ బ్రాహ్మణుడు సలహా ఇస్తే సుల్తాన్ అతణ్ణి సైనికుడిగా చేశాడా? ఇంత పరస్పర వైరుధ్యం గల ఈ కథను మీరు ఎలా నమ్మారు నాన్నగారు? వారికి సహాయం చేస్తాననే మాట ఎందుకిచ్చారు అని అడిగాడు. తన మనసులో మాటలే యువరాజు అడగటంతో ఒకింత ఆశ్చర్యంతో వినాయకదేవుడి వైపు చూశాడు ప్రోలా. వచ్చిన దూత చెప్పిన కథలో ఉండే నిజానిజాలు ఏమైనప్పటికీ హస్తినాపురం సుల్తానులకు మనకు మధ్య ఒక స్వతంత్ర రాజ్యం భౌగోళిక రీత్యా మనకవసరం. సుల్తానులు మన రాజ్యంపై దాడి చేయాలంటే ముందు ఆ స్వాతంత్ర రాజ్యాన్ని దాటాల్సి ఉంటుంది. ఈలోపు మనం యుద్ధానికి సిద్ధమవ్వచ్చు. అలాగే మనకు ఆ స్వాతంత్ర రాజ్యానికి మధ్య సత్సంబంధాలు నెలకొంటే హస్తినాపుర సుల్తానుతో యుద్ధం వస్తే సాయం ఇచ్చిపుచ్చుకోవడానికి అవకాశముంటుందనే ఉద్దేశంతో హసన్ గంగుకి సాయం చేయడానికి అంగీకరించాను. అంతేకాని వారు చెప్పిన కథలకు మెచ్చి కాదు వినాయక, వారికి చేయాల్సిన సాయమేదో నువ్వే చూడు అని కాపయ నాయకుడు చెప్పి అతడు కూడా సమావేశ మందిరం నుండి బయటకు వెళ్ళిపోయాడు. అప్పుడు నెమ్మదిగా ప్రోలయ వినాయకదేవుడు దగ్గరికి వచ్చి, యువరాజా, హసన్ గంగుకి సాయంగా సైనికులను పంపిద్దామా అని కాస్త వ్యంగ్యంగా అడిగాడు. దానికి వినాయకదేవుడు ప్రోలయ వైపు కోపాన్ని నటిస్తూ, నాన్నగారు చెప్పారు కదా, పంపించండి పదిహేను వందల అశ్విక దళాన్ని అని చెప్పి వినాయకదేవుడు కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.
వినాయకదేవుడు అలా చెప్పిన దానికి నవ్వుకుని ప్రోలయ పదిహేను వందల అశ్విక దళాల్ని సిద్ధం చేసి హసన్ గంగు చేసిన తిరుగుబాటుకు సాయంగా పంపించమని అశ్విక దళాధిపతిని ఆజ్ఞాపించాడు. దాంతో పదిహేను వందల అశ్విక దళం దేవగిరి వైపు వెళ్లి హసన్ గంగు తిరుగుబాటుకు సాయమందించి అతడిని కలుబరికి పట్టణానికి తీసుకుని వచ్చి అక్కడ స్వాతంత్ర రాజ్యస్థాపనకు కాస్త సాయపడ్డారు. కాని ఆ సామ్రాజ్యానికి బ్రాహ్మణ సామ్రాజ్యమని కాకుండా బహమని సామ్రాజ్యమని పేరు పెట్టుకున్నాడు హసన్ గంగు. అలా హసన్ గంగు బహమని రాజ్యాన్ని స్థాపించి నాలుగైదేళ్లు ప్రశాంతంగా గడిచాయో లేదో అంతలోనే హసన్ గంగుకు ఆంధ్ర రాజ్యం నుండి ఒక ఆకాశరామన్న లేఖ వచ్చింది. అందులో కాపయ నాయకుడికి సామ్రాజ్య కాంక్ష ఎక్కువ, ఏదో ఒకరోజు నీ సామ్రాజ్యాన్ని కూడా కబళిస్తాడు చూసుకో అని అందులో కాపయ తన అవసరం కొద్దీ చేసిన ఒకటి రెండు దండయాత్రలను ఆధారంగా చూపాడు. అది నిజమని నమ్మిన హసన్ గంగు అతడు దాడి చేసే వరకు మనమెందుకాగాలి, మనమే ఓరుగల్లు రాజ్యం మీద దాడి చేస్తే సరి అని ఎటువంటి హెచ్చరిక లేకుండా తెలుగు రాజ్యం మీద దాడి చేసి కౌలాస్ కోటను, భువనగిరి కోటను ఆక్రమించుకున్నాడు. దానిని తిరిగి స్వాధీనం చేసుకునేందుకు కాపయ సైన్య సమీకరణ చేయబోతే వెలమ నాయకులు కాపయకు సాయం చేయలేదు. సాయం చేస్తామని ముందుకు వచ్చే అవకాశమున్న రెడ్డి నాయకులతో నిరంతరం ఏదో ఒక చోట గొడవలు పెట్టుకుని వారికి కూడా సాయం చేసే తీరిక లేకుండా వెలమలు చేశారు. దాంతో కాపయ శక్తివంతమైన బహమనీ సామ్రాజ్యంతో పోరుకు దిగలేక తాను తెచ్చుకున్న మేకు ఏకై చివరికి ఇలా పక్కలో బల్లమవుతుందని కాపయ ముందు ఊహించలేకపోయాడు. కాపయకు సామ్రాజ్యంలో కొంత భాగం పోయింది అనే బాధ కన్నా తెలుగువారి ఐక్యత మూన్నాళ్ల ముచ్చటేనా అనేదే ఎక్కువగా బాధించింది. కాని వేరే అవకాశం ఏదీ లేక కాపయ హసన్ గంగు మౌనంగా ఉండిపోయాడు. కాని వినాయక దేవుడు శత్రువులు ఎగబడి వస్తూ ఉంటే చూస్తూ ఉండలేకపోయాడు. అతడు ఈ తెలుగు నాయకుల సహాయంను నమ్ముకోవడం అంత మంచిది కాదని కర్ణాటకలోని విజయనగర సామ్రాజ్య స్థాపకులలో ఒకరైన బుక్కరాయలతో స్నేహం చేసి అతడి నుంచి సైనిక సహాయం తీసుకొని బహమనీలను తన రాజ్యభాగాల నుండి తరిమికొట్టేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఆ బహమనీల ఆగడాలతో విసిగివేసారిన బుక్కరాయలు కూడా ఒక బాధితుడై ఉండటంతో వినాయక దేవుడితో చేతులు కలిపేందుకు ఇష్టపడ్డాడు. ఇంతలో వారి అదృష్టం కలిసి వచ్చి హసన్ గంగు మరణించి అధికారంలోకి మహమ్మద్ షా అనేవాడు బహమని సామ్రాజ్యానికి అధిపతి అయ్యాడు. దీన్ని అవకాశంగా తీసుకుని వారి భూభాగాన్ని, కోటను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు బుక్కరాయలు వినాయక దేవుడు కూడా సిద్ధపడ్డారు. ఇలా బుక్కరాయలతో స్నేహం చేసిన విషయం, అతడితో కలిసి శత్రువులను జయించేందుకు పథకం రచిస్తున్న విషయం తన తండ్రికి కూడా తెలియనీయకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ తన ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నాడు.
ఒకరోజు కాపయ నాయకుడు వినాయక దేవుడిని పదే పదే హంపీ నగరానికి వెళ్లి వస్తుండటంతో అనుమానం వచ్చి, ఈ మధ్య హంపీ నగరానికి తరచూ వెళ్ళి వస్తున్నావు, కారణమేమిటి అని అడిగాడు. దానికి వినాయకదేవుడు, నాన్నగారు, మరికొన్ని రోజుల్లో నేను విజయనగర సామ్రాజ్య పాలకుడైన బుక్కరాయలు కలిసి బహమనీలు స్వాధీనం చేసుకున్న మన భువనగిరి, కౌలాసకోట ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకోబోతున్నాం. దీనికి అవసరమైన ఇరవై వేల అశ్విక దళాన్ని సాయంగా నాకు ఇవ్వడానికి బుక్కరాయలు వారు అంగీకరించారు. సాధ్యమైనంత తొందరలో నేను మన సైన్యంతోనూ విజయనగర సామ్రాజ్యం నుంచి వచ్చే అశ్విక దళంతో బహనీయుల మీదకు దాడి చేయబోతున్నాను. ఈ పథకం అమలయ్యే వరకు విషయాన్ని రహస్యంగా ఉంచండి. నాకెందుకో మనలోనే అంతర్గత శత్రువులెవరో బహమనీలకు మన రహస్యాలు చేరవేస్తున్నారని అనుమానంగా ఉంది అని చెప్పాడు. ఇంత చిన్న వయసులోనే తన కొడుకు రాజ్యం పట్ల, రాజకీయాల పట్ల చూపిస్తున్న చొరవ, సమస్యలను అర్థం చేసుకుని తెలివిగా వ్యవహరిస్తున్న తీరుకు కాపయ నాయకుడు కాస్త గర్వపడి, నువ్వు చెప్పినట్లే ఈ విషయం ఎవరికీ తెలియకుండా చూసుకుంటాను. కాని తండ్రిగా వాత్సల్యంతో చెబుతున్నాను, రాజ్య వ్యవహారాల పట్ల జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండు కుమారా అని చెప్పాడు. తప్పకుండా మీరు చెప్పినట్టే జాగ్రత్తగా ఉంటాను నాన్నగారు అని వినాయకదేవుడు తండ్రి ఆశీర్వాదం తీసుకుని అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. కాపయ నాయకుడు కూడా మరొక పని మీద అక్కడ్నుంచి కదిలి వెళ్ళాడు. అప్పటి వరకు వారిద్దరి మాటలు గోడచాటు నుండి వింటున్న ఒక వ్యక్తి నీడ కూడా అక్కడ్నుండి కదిలి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి ఒక శాలువా వంటి ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి ఓరుగల్లు నగరం నుంచి దక్షిణ ద్వారం గుండా తన గుర్రాన్ని వేగంగా పోనిచ్చేందుకు అదిలిస్తూ గుర్రాన్ని పరుగులు పెట్టించాడు. అలా చాలా దూరం ప్రయాణించి ఒక రాతి మందిరం గల సంకేత స్థలం వద్ద గుర్రాన్ని ఆపి కిందకు దిగాడు. అప్పటికే అక్కడ అతడి కోసం ఎదురుచూస్తున్న మరొక ముసుగు వ్యక్తి, ఏమిటి, ఏదో అతి ముఖ్యమైన రహస్య సమాచారం చెప్పాలని ఇంత రాత్రిపూట రమ్మని కబురు చేశావు అని అడిగాడు. దానికి ఈ ముసుగు వ్యక్తి, ప్రభు, మీకొక మంచి సమాచారం తెచ్చాను. ఈరోజు నాకు మంచి బహుమతివ్వాలి అన్నాడు. ముందు సమాచారం చెప్పు. ప్రభు, మన కాపయ కొడుకు ఉన్నాడు కదా? ఆ ఉన్నాడు. వినాయకదేవుడు కదా వాడి పేరు. ఇంకా చిన్నపిల్లాడనుకుంటాను. నేను కూడా అలాగే అనుకున్నాను ప్రభు ఇన్ని రోజులు. కాని వాడు పైకి కనపడినంత పసికూన కాదు. వాడప్పుడే రాజకీయంగా పక్క రాజ్యాల వారితో చేస్తున్న దౌత్యం, శత్రువులను ఓడించేందుకు వేస్తున్న ఎత్తులు చూస్తుంటే నాకెందుకో ఆ కుర్రాడు అసామాన్యుడనిపిస్తోంది. ఊ, ముందు ఆ పొగడ్తలాపి విషయం చెప్పు. ప్రభు, మన తెలుగు నాయకుల నుంచి ఆశించినంత సాయం అందకపోయేసరికి శత్రువులను ఎదురించలేక కాపయ ఢీలా పడిపోయాడు.
ఈ మాట విన్నప్పుడు అటువైపు నుంచి హూంకారంతో కూడిన ఒక వికృత నవ్వు చిన్నగా నవ్వి, మనల్ని అనగదొక్కాలని చూసిన కాపయకు అది తగిన శాస్తే కదా అన్నాడు. అయ్యుండొచ్చు, కాని ఈ వినాయక దేవుడున్నాడే, వాడు కాపయలా ఢీలా పడిపోకుండా హంపీనగరం వెళ్ళి అక్కడ బుక్కరాయలతో స్నేహం చేసి అతడు పంపే సుమారు ఇరవై ఐదు వేల అశ్వికదళంతో భువనగిరి, కౌలాసకోటలను తిరిగి ఆక్రమించేందుకు మరికొన్ని రోజుల్లోనే బహమనీల మీద దాడి చేయబోతున్నారు అని చెప్పగానే అవతలి ముసుగు వ్యక్తి చిరాకుగా, ఆ కుర్రకుంక అప్పుడే అన్ని రాజకీయ ఎత్తుగడలు వేస్తున్నాడా? వాడినింకా ఉపేక్షించకూడదు. వాడి సంగతి నేను చూసుకుంటాను. సరే, ఇక నువ్వు వెళ్ళు అన్నాడు. ప్రభు, ఇంత మంచి సమాచారం అందించిన నాకు బహుమతి అంటూ నసిగాడు. దాంతో ఈ అవతలి వ్యక్తి ఒక నాణేలున్న సంచిని వాడి మీదకు విసిరాడు. అతడు దానిని ఒడిసి పట్టుకొని కాస్త బరువు తూచినట్లు తూచి, ప్రభు, ఇది సమాచారానికి తగినంత లేదు ప్రభు అనడంతో అతడు మరొక సంచిని విసిరాడు. అప్పుడు దానిని కూడా చేతితో తూచి, సరిపోయింది ప్రభు, ధన్యవాదాలు అన్నాడు. అవును, కాపయకు కాని ఇతరులు ఎవరికీ కాని నీమీద అనుమానం రాలేదు కదా? నా మీద అక్కడ ఎవరికీ అనుమానం లేదు ప్రభు, మీరు నిశ్చింతగా ఉండండి అని చెప్పి ఇవతలి వ్యక్తి గుర్రమెక్కి ఓరుగల్లు బాటపట్టగా అవతలివాడు మరొక దారి గుండా తన గుర్రాన్ని దక్షిణ దిశగా పోనిచ్చాడు.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది.